ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, గత నాలుగు రోజుల నుంచి కూడా కల్తీ నెయ్యి తిరుమల దేవస్థానానికి సంబంధించి వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఎత్తుగడలు వేసి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తుంది. అలాగే గత ప్రభుత్వంలో ఐదేళ్ల పాలనలో వీరు ఏవైతే ఈ కల్తీ నెయ్యి గురించి ఎన్ని అక్రమాలు చేశారు, ఎన్ని వేల కోట్లు దోచుకున్నారో, దోచుకున్నటువంటి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ విధంగా దోపిడీ చేసే దోపిడీ చేశారు, వెంకటేశ్వర స్వామి వంద కోట్ల ప్రజానీకాన్ని నమ్మకాన్ని వమ్ము చేసి ఏ విధంగా మోసం చేశారనేటువంటి ఒక విషయాన్ని ప్రజలకు తెలియపరుస్తుంటే ఈరోజు కొత్త కొత్త డ్రామాలతో, కొత్త కొత్త నాటకాలతో ప్రజల ముందుకు వస్తున్నారు. ఈరోజు ప్రజలు ఏ విధంగా వీరు చీకొట్టినా సరే, వీరు చేసినటువంటి మోసాల్ని తిరస్కరించినా సరే, వీరికి ఏదైతే దీన్ని వెంకటేశ్వర స్వామి లడ్డు విషయాన్ని పక్కదోవ పట్టించడానికి అంబాటి రాంబాబు అనేటువంటి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు ఇలాగ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ యొక్క హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసి ఈ సంఘటనని డైవర్షన్ చేయడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ వైసీపీ ప్రతిపక్ష పార్టీకి ఈరోజు గట్టిగా ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా బుద్ధి చెప్తారు. గతంలో వీరు ఏదైతే లడ్డూకు సంబంధించి సిట్టు వివరణ ఇచ్చింది, అలాగే దానికి సంబంధించి ఏదైతే వీరు కల్ కల్తీ జరిగినటువంటి నెయ్యిలో ఒక చుక్క పాలు కూడా లేకుండా సిండికేట్ పాలని ఉపయోగించి వీరు నెయ్యి తయారు చేయడం, ఆ నెయ్యిని లడ్డూలో కలపడం, ఇలాగా ప్రజల్ని, హిందువుల్ని, హిందూ యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా కేవలం ఈ డబ్బు సంపాదించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో గత ప్రభుత్వం చాలా బలంగా పనిచేసినటువంటి నాయకత్వం, అలాగే అప్పటి ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఈరోజు మన మన రాష్ట్రంలోనే సిగ్గు పడేటువంటి పని చేశారని మేము చాలా బాధపడుతున్నాం. ఈరోజు ఈ లడ్డు కల్తీ నెయ్యి విషయంలో హిందువులందరూ కూడా ఏకతాటిపై ఈరోజు ఖండించాలి. ఎందుకంటే హిందూ యొక్క మనోభావాలను దెబ్బతీయటానికి, వీళ్ళ యొక్క ఆర్థిక లావాదేవీలని మెరుగుపరుచుకోవడానికి ఏదైతే అంబాటి రాంబాబు అనేటువంటి వ్యక్తి దీన్ని డైవర్షన్ చేయటానికి, అలాగే కొంతమంది నాయకులు ఈ విషయాన్ని వేరే విధంగా డైవర్షన్ చేయటానికి చూసినటువంటి సంఘటనలు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ప్రజానీకం అంతా కూడా ఈరోజు చీకొడుతున్నారు ఈ వైసీపీ నాయకుల్ని. ఏదైతే సిట్ ఇచ్చినటువంటి నివేదిక ఉందో ఈ నివేదికని ఆధారం చేసుకొని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకునేటువంటి అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఖచ్చితంగా ప్రభుత్వం వీరు చేసినటువంటి ఏదైతే అన్యాయం ఉందో, అక్రమం ఉందో, వీటన్నిటిపైన ఎవరెవరు ఏం చేశారనేటువంటి నివేదిక ఈరోజు ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. దేవుడు వీరిని కఠినంగా శిక్షిస్తాడు. ఎందుకంటే ఇలాంటి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తులను కానీ ప్రభుత్వాలను కానీ కూలదీసేటువంటి పరిస్థితి. అలాగే వారు చేసినటువంటి ఈ తప్పుని కూటమి ప్రభుత్వం మీద వేయటానికి శత విధాలుగా ప్రయత్నం చేశారు. ఎక్కడా కూడా దీన్ని తిప్పికొట్టే ప్రయత్నమే చేశారు. ఇది మనం అత్యంత జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి. హిందువులుగా తిరుమలలో ఈ కల్తీ జరిగింది అని ప్రతి గ్రామానికి మనం తీసుకువెళ్తుంటే, ఈ కల్తీలో జరిగినటువంటి అక్రమాలను తీసుకువెళ్తుంటే ఈ నాయకులు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఖచ్చితంగా వారందరికీ కూడా దేవుడు, ఇటు ప్రభుత్వం ఖచ్చితంగా బుద్ధి చెప్పుద్ది. హిందువులు మనోభావాలతో ఆడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఆ అప్పట్లో ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఎప్ప ఎక్కడా కూడా కనపడుకోకుండా ప్రజలందరూ హిందువులు అందరూ చేస్తారు. మేము దీన్ని తీవ్రంగా పోలవరం నియోజకవర్గం నుంచి ఖండిస్తున్నాం. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. ఇలాంటి తప్పిదాలు మళ్ళీ జరగకోకుండా ఇలాంటివి ఇలాంటి వారి ఇలాంటి శిక్ష మళ్ళీ తప్పు చేస్తే ఇలాగా శిక్షిస్తారనేటువంటి భయంతో ఉండాలి. అంటే ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి పరిణామాలే మనం చూసుకోవచ్చు. కేవలం దీన్ని డైవర్షన్ చేయటానికే ఇలాంటి పాలిటిక్స్ వాడుతున్నారు. భూస్థాపితం అవటం ఖాయం. వైసీపీ నాయకులు కానీ వైసీపీలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుడిపై ఆటలు ఆడుతున్నారు.
దీన్ని మేము తీవ్రంగా జనసేన పార్టీ పోలవరం నుంచి ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో వీరిని మరింత కఠినంగా శిక్షించడానికి, అలాగే గ్రామాల్లో కూడా వీరు చేసినటువంటి తప్పుని మేము తీసుకువెళ్ళడానికి మేము మా సాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసినటువంటి పార్టీని భూస్థాపితం చేసే వరకు మేము గ్రామాల్లో, నియోజకవర్గాల్లో, మండలాలలో వీళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపే విధంగా రేపటి నుంచి మా కార్యాచరణ ఉంటుందని ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇలాంటి వారిక మనం ఐదు సంవత్సరాలు పరిపాలన అందించాం, వైసీపీలో ఉండేటువంటి నాయకులు ఇలాంటి వారికి మనం పదవులు ఇచ్చామనేటువంటి బాధపడుతున్నారు ఈరోజు ప్రజలందరూ. వీరు ప్రజలందరూ కూడా దయ ఉంచి ఇలాంటి వారిని మళ్ళీ మనం కనపడకుండా చేయాలంటే హిందువులు అందరూ కూడా ఏకంగా అయ్యి ఈ ఏదైతే కల్తీ లడ్డు, కల్తీ నెయ్యి సమస్యపై అందరూ కూడా గట్టిగా వీరికి తగినంత శిక్ష పడేంత వరకు అందరూ కూడా హిందువులు అందరూ కూడా ఏకమై పోరాటం చేయాలని మీ అందరికీ కూడా పిలిపిస్తూ, పోలవరం నియోజకవర్గం నుంచి మేము ఈ సమస్య మీద చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.